తిమోతి యవ్వన ప్రాయంలో దేవుని సేవకు వచ్చాడు. పదిహేను పదహారు సంవత్సరాల వయసులో ప్రభు నమ్ముకున్నాడు. కొద్ది కాలానికే తిమోతి పౌలు గారితో కలిసి దేవుని సేవకు వచ్చేసాడు. యవ్వనస్తుడు, పెళ్లి కాలేదు. పౌలు గారు ఎలాగైతే వివాహం చేసుకోకుండా దేవుని కొరకు రోషంగా నిలబడ్డాడో అట్టగే తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. తిమోతి పెళ్లి చేసుకోలేదు. సేవ కొరకు సంపూర్ణంగా తన జీవితాన్ని అంకితం చేసేసాడు. అయితే యవ్వన ప్రాయంలో సేవ చేస్తున్నాడు కనుక ఖచ్చితంగా కొన్ని సలహాలు చాలా అవసరమని పౌలు గారు కొన్ని సలహాలు ఇచ్చాడు. చూడండి ఒకసారి తిమోతి రెండో పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. తిమోతి రెండో పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
నీవు యవనేచ్ఛల నుండి పారిపో.
తిమోతి, నీవు యవనేచ్ఛల నుండి పారిపో. ఎక్కడికి పారిపోవాలి?
పవిత్ర హృదయులై ప్రభువున
మీ ఊరికి పారిపోమంటున్నాడా? మీ ఇంటికి పారిపోమంటున్నాడా? ఎక్కడికి?
పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా
పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయువారి వారితో కూడా
వారితో కూడా నీతిని విశ్వాసమును.
జాగ్రత్తను. పౌలు గారు అన్నాడు, నీవు యవ్వనేచ్ఛల నుంచి దూరంగా పారిపోవాలి. యవనేచ్ఛలు, శరీరేచ్ఛ అన్నది సగటు మనిషికి ఈ దశలోనే కలుగుతనడానికి అవకాశం లేదు. ఆటోమేటిక్గా పది సంవత్సరాలు తర్వాత నుండి పదకొండు పన్నెండు సంవత్సరాలు నిండుతుండగానే ఆటోమేటిక్గా తన శరీరంలో కలిగే ఆ ఇచ్చలను నెరవేర్చుకోవడానికి ఆలోచనతో పరితపిస్తున్నాడు మనిషి. ఎప్పుడు దాకా? కట్టి కాలేదాకా. వృద్ధాప్య దశలో వచ్చినా కూడా మనుష ఇచ్చలు, శరీర ఇచ్చలు మనిషిలో చావడం లేదు. శరీర కోరికలు చావడం లేదు. శరీరేచ్ఛలు జయించాలి. శరీరేచ్ఛ అంటే అది వ్యభిచారం అవ్వచ్చు, త్రాగుడు అవ్వచ్చు, జోదం అవ్వచ్చు, అది ఏదైనా కామ క్రోధ మదమత్సరములను జయించగలిగిన సామర్థ్యం కలిగి శరీరాన్ని లోపరుచుకొని అనుభవంలోనికి రావాలి. శరీరేచ్ఛలు దూరంగా పారిపోవాలి. యవనస్తులే కాదు, నడికార వయసులో ఉన్న వాళ్ళే కాదు, పిల్లలు కానీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళే కాదు, ఊరు పొమ్మంది కాడు రమ్మంటుంది అన్న వాళ్ళు కాదు, అందరి కొరకు చెబుతున్నా, శరీరేచ్ఛ ప్రతి ఒక్కరిని వంచిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో న్యూస్లు చూస్తూ ఉంటే అరవై సంవత్సరాల వయసు కలిగిన ముసలోడు ముప్పై సంవత్సరాల వయసు కలిగిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
వీడు డ్రీమ్ అయిపో డ్రీమ్ బాయ్ అయ్యాడు. అరవై సంవత్సరాలంటే ఆ పిల్లకి తాత అవుతాడు. అంటే వయసు తారతమ్యం లేదు పాపానికి. ఈ వయసు వరకే పాపపు ఆలోచనలు పనిచేస్తాయి, ఈ వయసు దాటితే ఇక పాపపు ఆలోచనలు ఉండవు అన్నది భ్రమ. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, కల్చర్ మోటివేట్ అవుతుంది, కనుక పనికి మాలిన విషయాలన్నీ బయటపడతా ఉన్నాయి. కనుక శరీరేచ్ఛలు దూరంగా పారిపోవాలి. నీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలంటే నీ శరీరాన్ని నలగొట్టుకోవాలి. నీ శరీరాన్ని నలగొట్టే అనుభవం ప్రార్థనలోనే అది సాధ్యం. అది పైపెచ్చు ఉపవాస ప్రార్థన. పౌలు గారు అంటాడు, జాగారాలతోను ఉపవాసాలతోను నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నాను. కనుక జాగ్రత్త, ప్రతి ఒక్కరిని ఈ శరీరేచ్ఛలు వెంబడిస్తాయి. కనుక శరీరేచ్ఛల నుంచి దూరంగా పారిపో. నీ శరీరానికి కొన్ని ఇచ్చలున్నాయి, కొన్ని కోరికలున్నాయి, కొన్ని ఆశలున్నాయి. వాటిని చంపుకోవాలి. వాటిని చంపుకోకపోతే మాత్రం భక్తి జీవితంలో సాక్ష్యాన్ని కాపాడుకోలేవు. నీ నోరు అసభ్యకరంగా మాట్లాడుద్ది, నీ కన్ను ఆ పనికి మాల వాటిని అన్నిటి చూడడానికి ఇష్టపడుద్ది, నీ మనసు రకరకాల ఆలోచనలతో ప్రేరేపించబడతా ఉంటుంది. వీటన్నిటిని అణుచుకుంటూ నీ భక్తి జీవితాన్ని సాధన చేసుకోవాలి. కనుక నువ్వేం చేయాలి? శరీరేచ్ఛలను దూరంగా పారిపోయి ప్రార్థన గుంపులో చేరాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఏ గుంపు? ప్రార్థన గుంపు. ప్రార్థన గుంపు. ప్రార్థించే అనుభవాల్లో ఉన్న వాళ్ళతో కలవాలి. ఆత్మీయంగా మాట్లాడే వాళ్ళు, ఆత్మీయంగా ఆలోచించే వాళ్ళతో సహవాసం చేయాలి. పనికి మాలోళ్ళతో, పనికి మాల ఆలోచన చేసే వాళ్ళతో సహవాసం చేస్తే ఆ నెలలు పోతే వీడేవాడవుతాడు. కథ రివర్స్ అవుద్ది, మళ్ళా మొదట్లోకి వస్తాం. కనుక నీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలంటే శరీరేచ్ఛలను జయించాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. యోసేపుని పోతీఫర్ భార్య రకరకాలుగా ప్రలోభించి ప్రేరేపిస్తున్నప్పుడు కూడా ఒక అద్భుతమైన మాట పలుకుతాడు, నా దేవునికి విరోధంగా నేను ఎలా పాపం చేయగలను అని. How I can sin against my God.
దేవునికి విరోధమైన పాపం. జాగ్రత్త. సాక్ష్యాన్ని కాపాడుకోవడానికి శరీరేచ్ఛల నుండి దూరంగా పారిపోవాలి. నీ శరీరంలో కలిగే ప్రేరణలకు తావివ్వకూడదు. ఈ శరీరం నిన్ను నరకానికి ఈడ్చుకొని పోవాలని వస్తుంది. అందుకనే శరీరానికి ఆత్మకి ఎప్పుడు కూడా వైరాగ్యమే, యుద్ధమే, పెనుగులాటే, పోరాటమే. శిష్యులు అంటారు ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనం. ఆత్మసిద్ధమే కానీ శరీరం మాత్రం బలహీనం. ఒకటి, శరీరేచ్ఛలను జయించే ప్రక్రియ నీలో జరగాలి. నువ్వు శరీరేచ్ఛలు జయించాలంటే నువ్వు ఒక ప్రార్థించే వ్యక్తిగా మారాలి. ఆమేన్. నేను అడుగుతున్నా, రోజుకి ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు? పనికిమాల ఉచ్చుల్లో పడకుండా రోజుకి ఎంతసేపు ప్రార్థన చేయగలుగుతున్నావు? సైతానగాడు నిన్ను దొంగ ఊపిలోకి లాగుతాడు. వాడు వాడిని చిక్కించుకోవాలని వాడు ఊరి వడ్డాడు నీకు. వాడి ఊరిలో చిక్కకుండా, వాడి చేతిలో పడకుండా నువ్వు తప్పించుకోవాలంటే ప్రార్థన, ప్రార్థన చేసే అనుభవం చాలా అవసరం. మీలో చాలామంది ప్రార్థన చేయరు. మీ ముఖాలు చూస్తేనే అర్థమవుతుంది. మీ ముఖాలే చెబితే మీరు ఎంతసేపు ప్రార్థన చేస్తారు? ఎంతసేపు ప్రార్థన చేస్తావు? తినడానికి మాత్రం అర్ధగంట కేటాయిస్తావు, ప్రార్థన మాత్రం రెండు నిమిషాలు కేటాయిస్తావు. రెప్పపాటున అన్ని రకాల ప్రార్థనలు చేసి పడేస్తావు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అసలు మా మామూలు టాలెంటెడా? పాట పాడమంటే ప్రభువా పాడండి.
ప్రార్థన నేర్పయ్యా,
ఏం బాంబు పేలుతాడని చూస్తున్నారు వీళ్ళు.
ప్రార్థించకుండా నేనుండలేనయ్యా.
ప్రభువా.
ప్రార్థన నేర్పయ్యా.
స్త్రీలు కొంచెం మౌనంగా ఉండండి, పురుషులు ఎత్తండి. అయ్యా నువ్వు కొంచెం తగ్గించు చూను. పురుషులు పాడుతారు, టెంట్లో వాళ్ళు పాడుతారు, వీళ్ళేదో పెద్ద రాగాలు ఎత్తున్నారు. అసలు ఈ యాక్షన్ మాత్రం మామూలు చేయట్లేదుగా. అయ్యా పాడండి ప్రభువా. అసలు పొరట్లేదుగా పాటే. ప్రార్థించకుండా. అందుకని పాట పాడేటప్పుడు పాడాలా. ఏదో మోగమొద్దులు లేక, కరెంట్ షాక్ తగిలిన కాకులు లేక, వడదెబ్బ తగిలిన ఉడతలు లేక ఉంటే ఎట్ట కుదురుద్ది? కలిసి పాడుతూ ఉంటే అది నోట్లో నానుద్ది. రెండోసారి కలిసి పాడగలుగుతాం. భక్తుడేమని పాడుతున్నాడు? ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. అది భక్తుని పాట. నీ పాట నేను చెప్పనా? నువ్వు పాడే పాట ఎట్లా తెలుసా? ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, లేకపోతే నేను నిద్రపోతానయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, లేకపోతే నేను నిద్రపోతానయ్యా. ఇంత మించిన భక్తి భావజాలం మనకేం కలగట్లేదు అనుకుంటా. ఆయన ప్రార్థన నేర్పించేవాడు. ఆమేన్. ప్రార్థన నీకు నేర్పడమే కాదు, ప్రార్థన ఆలకించే దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. శరీరేచ్ఛలు జయించాలంటే మనలో ఏముండాలా? ప్రార్థన. ప్రార్థించే అనుభవం మనల్ని పాపంలో పడనివ్వకుండా చేస్తుంది. కనుక ప్రార్థించే అనుభవం చాలా అవసరం. ప్రార్థనలో నలగాలి, ప్రార్థనలో మెలగాలి. ఒక విశ్వాసి ప్రార్థనలో నలగడం మెలగడం అది ప్రయోజనకరం. ఒకటి, శరీరేచ్ఛలు జయించాలి.